హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను నా స్టైల్లో బెల్లం పాయసం చేస్తున్నాను. మీలో ఎవరికైనా బెల్లం పాయసం అంటే ఇష్టం ఉందా? వాళ్ళైతే లైక్ చేయండి. అలాగే నేను బెల్లం పాయసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. ఓ సేమియా తీసుకున్నాను, జీడిపప్పు తీసుకున్నాను, బాదం తీసుకున్నాను. ఇందులో సగ్గుబియ్యం స్కిప్ అయినాయి అనుకోకండి, నేను యాడ్ చెయ్యను. నేను సగ్గుబియ్యం వేయకుండానే చేస్తాను అన్నమాట పాయసం ఏదైనా సరే. దీనికి కావాల్సి వచ్చేసి నేను స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకున్నాను. కళాయిలో ఆవు పాలు అయితే హాఫ్ లీటర్ ఆవు పాలు తీసుకున్నానండి. చాలా చిక్కగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే వాటర్ అయితే నేను యాడ్ చేయలేదు, చికెన్ పాలే తీసుకున్నాను, ఆవు పాలు. తర్వాత వచ్చేసి ఇవి అవుతూ ఉండగా మనం పక్కనే ఇంకో వేరే పొయ్యి మీద అయితే మనం ఒక కళాయి పెట్టుకోవాలి. ఈ కళాయిలో అయితే ఇంట్లో ప్రిపేర్ చేసిన హోమ్ మేడ్ గీ అండి, అది బయట తీసుకున్నది కాదు. అదైతే ఒక స్పూన్ యాడ్ చేశాను. నేను మర్చిపోయానండి, హై ఫ్లేమ్లో ఉండిపోయమంట, కొంచెం ఎక్కువ హీట్ అయిపోయింది గీ అయితేని. తర్వాత దాన్ని మొత్తం నేను ఆఫ్ చేశాను అన్నమాట. చూడండి ఒకలాంటి పొగలైతే వచ్చేస్తున్నాయి. అలాంటి తప్పు అయితే మీరు చేయకండి, కొంచెం జాగ్రత్తగా గీ వేసినప్పుడు చూసుకోండి. తర్వాత వచ్చేసి దీంట్లో నేను సేమియా యాడ్ చేశాను అన్నమాట. ఇది ఇద్దరికే కాబట్టి నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి, నాకు మా హస్బెండ్కే కాబట్టి తక్కువ తీసుకున్నాను. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి మీరు క్వాంటిటీ అయితే సేమియా యాడ్ చేసుకోండి. కావాలంటే సగ్గుబియ్యం కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. గీలో యాడ్ గీలో మనం రోస్ట్ చేస్తే సేమియా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా మనకి సేమియాలో బాగా అనిపిస్తుంది అన్నమాట. ఒకలాంటి ఫ్లేవర్ అయితే మనకి సేమియాకి ఇస్తుంది అన్నమాట గీ. అది హోమ్ మేడ్ గీ కాబట్టి ఇంకా బాగుంటుంది అన్నమాట. దీన్ని అయితే మనం కొంచెం దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి. చూడండి, నేను వేసిన విత్ ఇన్ సెకండ్లోనే నాకు రోస్ట్ అయిపోయింది గీ. సేమియా అయితే మట్టుకి బ్రౌన్ కలర్ వచ్చింది చూసారా, మీకు దగ్గరుండి చూపిస్తున్నాను. ఇది మట్టుకు కొంచెం దగ్గరుండి జాగ్రత్తగా మీరు దీని అయితే ఫ్రై చేసుకుంటూ తిప్పుకుంటూ జాగ్రత్తగా మీకు ఏ కలర్ కావాలన్నది అయితే దాన్ని బట్టి మీరు తీసేసుకోండి. నాకైతే కొంచెం గోల్డెన్ కలర్ రావాలి, అందుకని చెప్పి నేనైతే ఉంచి ఇంకా కొంచెం ఫ్రై చేస్తున్నాను. అలాగే బెల్లం పాయసం లవర్స్ ఎవరైనా ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్, అలాగే లైక్ చేయండి. ఎవరికైనా బెల్లం పాయసం ఎవరికైనా ఇష్టమైతే కనుక వాళ్ళకైతే షేర్ చేయండి వీడియో. ఇంకో తర్వాత వచ్చి మనమైతే ఇక్కడ పాలు వేసాం కదండి. పాలు అయితే ఒక పొంగు అయితే వచ్చేసింది అన్నమాట. అంటే బాగా మరిగిపోయినాయి. మరిగిపోయిన తర్వాత నేనైతే కొంచెం అటు ఇటు తిప్పుతున్నాను, ఎందుకంటే పైకి పొంగిపోయేలా ఉన్నాయి నాకు. తిప్పిన తర్వాత కొంచెం సిమ్లో అయితే పెట్టాను అనమాట. సిమ్లో పెట్టిన తర్వాత నేనైతే అక్కడ ఫ్రై చేసుకుని నేను పక్కన పెట్టుకున్నాను కదా సేమియా, గీలో ఫ్రై చేశాను కదా, అవి అయితే నేను ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మీరైతే కొంచెం తర్వా తర్వాత తిప్పాలండి. తిప్పకపోతే అలా వదిలేసామంటే అది ఉండ టైపు అయిపోతుంది అన్నమాట. అందుకే నేను దూరం దూరంగా పక్క పక్కన వేస్తున్నాను, ఒకే చోట కాకుండా. ఆ మిస్టేక్ ఎప్పుడు చేయకండి, ముందే చెప్తున్నాను. చూసారా పైన గీ ఎలా వస్తుందో మనకి, అది కూడా అందుకే చూపిస్తున్నాను. పక్కన గీ ఒక ఒక పొరలా వచ్చేసింది అన్నమాట బ్రౌన్ కలర్లోను.
ఇప్పుడైతే ఇవి మనం కొంచెం తిప్పేసాం కదా, తిప్పిన తర్వాత మీరు అలాగే కొంచెం మరుగుతూ ఉడుకుతూ ఉంటుంది. మీడియంలో పెట్టండి, హైలో పెట్టొద్దు. నార్మల్గా పెట్టయితే మీరు పక్కనైతే వదిలేయండి. వదిలేసిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లోకి ఇలాచి తీసుకున్నాను. ఇలాచి పౌడర్ అయితే ఒక రెండు ఇలాచి తీసుకున్నానండి. ఇలాచి తీసుకుని నేనైతే ఇప్పుడు దీన్ని యాడ్ చేస్తున్నాను. చూడండి, బాగా నలపండి, ఎందుకంటే ఫ్లేవర్ అయితే వస్తుంది కదా. నేను దంచి వేస్తున్నాను అన్నమాట. తర్వాత వచ్చేసి నేను ఇప్పుడు దీన్ని తిప్పేస్తాను. కొంచెం కలయి తిప్పేసి మనం సేమియా ఉడికిందో లేదో కొంచెం చూసుకోవాలండి. అంటే కొంతమందికి మెత్తగా తింటారు, కొంతమంది ఏమో కొంచెం నార్మల్గా ఉన్నప్పుడు తింటారు. నాకైతే ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ సేమియా అయిపోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనం కాజు జీడిపప్పు ఉన్నాయి కదా, అవి అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి మనమైతేని. చూడండి, నేనైతే వీటిని కొంచెం పీసెస్ చేసుకున్నాను. బాదం అయితే కొంచెం బాగా దగ్గరికంటే చేశాను అనమాట. నాకు ఎందుకంటే అవి మరీ ముక్కల్లా తగలకూడదు, కాజు ముక్కల్లా తగిలినా పర్లేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడైతే నేను చూడండి, ఇది మళ్ళీ కొంచెం అడిగడుతుందేమో పాలు అని చెప్పేసి మళ్ళీ వచ్చి దీన్ని అయితే ఒకసారి తిప్పాను అనమాట. తిప్పితే చూడండి సేమియా ఆల్మోస్ట్ అయిపోయి అయిపోయేలానే ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే, మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా కాజు బాదం, వాటిని అయితే ఇప్పుడు మనం రోస్ట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇందాక సేమియా రోస్ట్ చేసిన గిన్నె ఉంది కదండి, అందులో గీ ఉందన్నమాట. అందుకని చెప్పి నేను ఆ గిన్నెలోనే ఇవి నేను రోస్ట్ చేస్తున్నాను. వీటిని కూడా కొంచెం దగ్గర జాగ్రత్తగా ఉండి రోస్ట్ చేసుకోవచ్చు. మీరు ఇందులో క్రిస్మస్ కూడా యాడ్ చేసుకో యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయలేదు, మీరు కావాలంటే క్రిస్మస్ కూడా యాడ్ చేసుకుని అయితే రోస్ట్ చేసుకోండి, బాగానే ఉంటుంది. ఇది కూడా కొంచెం జాగ్రత్తగా మీడియంలో పెట్టుకుని అయితే ఫ్రై చేయండి. ఒక మాదిరిగా అయిపోయిన తర్వాత దీన్ని వచ్చేసి మనం వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. పిల్లలు ఏమైనా బయట ఫుడ్ అడిగినప్పుడు ఇలాంటి ఇంట్లో ఉండి చేసి ఇచ్చారంటే అంత పాలు ఇవన్నీ ప్రోటీన్ కాబట్టి బాగుంటుంది, పిల్లలకు కూడా బయట ఫుడ్ అవాయిడ్ చేస్తారు. ఇప్పుడు వచ్చేసి మనకైతే పాలు అవి అయిపోయినాయి కదండి, దగ్గరికి అయిపోయినాయి. చూడండి ఎంత థిక్నెస్ వచ్చిందో, చాలా థిక్గా అయిపోయినాయి. ఎందుకంటే నేను చాలా మరగపెట్టేశాను అండ్ సేమియా కూడా కుక్ అయిన తర్వాత కొంచెం మరిగింది కాబట్టి థిక్ అయితే అయిపోయింది నాకు. ఇదైతే మరోసారి తిప్పేసి నేనైతే ఇప్పుడు బెల్లం యాడ్ చేస్తున్నానండి. బెల్లం ఏంటంటే పాత బెల్లం అన్నమాట. మేమున్న ఏరియాలో కుందులు కుందులు ఉంటాయి కదండి, అది కొంచెం సాల్ట్గా ఉంటుంది. అందుకని చెప్పి ఎప్పుడైనా సరే నేను ఆంధ్ర నుంచి వస్తే three three kgs two kgs అయితే తెచ్చేసుకుంటాను. ఈ పాత బెల్లాన్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. దీన్ని కొంచెం పౌడర్ చేసుకున్నానండి. పాత బెల్లాన్ని పౌడర్ చేసుకుని పక్కన, ఇది స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది పాత బెల్లం నార్మల్ బెల్లం కన్నా. ఇప్పుడు వచ్చేసి మనం అక్కడ సేమియా అవుతుంది కదా, ఇదైతే మనకి ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఎందుకంటే బెల్లం ఎప్పుడైనా సరే మనం గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలండి. ఇంపార్టెంట్ విషయం అన్నమాట, ఇది మట్టి గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే బెల్లం మనం స్టవ్ ఆన్లో ఉండగా బెల్లం యాడ్ చేసామంటే మనకి విరిగిపోతుంది అన్నమాట. అందుకని చెప్పి బెల్లం మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ లోపు నేను దగ్గరికి అయిపోతుంది కాబట్టి కాజు నేను జీడిపప్పు ఉన్నాయి కదా, అవైతే నేను బాదం అవి నేనైతే యాడ్ చేసేసాను. యాడ్ చేసి ఒకసారి తిప్పుతున్నాను చూడండి, ఇంకా అయిపోయింది. ఇంక నేను స్టవ్ అయితే నేను ఆపేస్తాను. ఒకసారి కలయబెట్టేసి ఇట్లా కలిపి తిప్పేసి కొంచెం నేనైతే దగ్గరికి అంటాను. ఇంకా థిక్ ప్యాటర్న్ వచ్చేసింది నాకు, ఇంకా అవసరం లేదు. ఇప్పుడైతే దీన్ని ఆఫ్ చేసి మనం పక్కన పెట్టుకుంటాం కదా, బెల్లం పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే నేను ఇప్పుడు దీంట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందే యాడ్ చేసుకోవాలి. ఇంపార్టెంట్ ఇది మట్టిగా అసలు మర్చిపోకండి ఎవరైనా సరే. చాలామందికి తెలిసి ఉండొచ్చు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని, బట్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, గమ్మున స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేసేస్తారు. ఏమవుతుందంటే వెంటనే విరిగిపోతాయండి పాలు అన్నాయి అన్నమాట. అందుకని చెప్పి చూసుకోండి. ఇప్పుడైతే చూడండి, నాకైతే ఒక పావు కేజీ బెల్లం కూడా పట్టలేదు, ఎందుకంటే నేను తక్కువ తక్కువ క్వాంటిటీ కాబట్టి. మీకు ఎంతమంది చేస్తున్నారో దాన్ని బట్టి మీరు క్వాంటిటీ స్వీట్నెస్ చూసుకుని మీరైతే తీపి యాడ్ చేసుకోండి. అదైతే మీ ఇష్టం, మీరు ఎంత తీపి తింటారో. మేమైతే షుగరు అవాయిడ్ చేసామండి, వన్ ఇయర్ నుంచి అయితే షుగర్ మేము తినట్లేదు. అందుకని ఈ మధ్యన పటిక బెల్లం ఓన్లీ బెల్లమే, పాత బెల్లమే యూజ్ చేస్తున్నాం. అందుకని చెప్పి నేను ఇది యాడ్ చేశాను. స్వీట్నెస్ నాకు సరిపోలేదు అనిపించింది, అందుకని మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేశాను. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోండి. కలర్ చూడండి ఎంత బాగా అనిపించిందో, బెల్లం మొత్తం కరిగిపోయిందన్నమాట. కరిగిపోయి చాలా బాగా అనిపించింది. ఒకలాంటి ఫ్లేవర్ పైకి వస్తుంది అన్నమాట. బెల్లం యాడ్ చేసిన వెంటనే భలే అనిపిస్తుంది. నేను దాన్ని పీలుస్తూ ఉన్నాను అన్నమాట వీడియో తీస్తూను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, ఎంత బాగా వచ్చిందో. సింపుల్గా మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా అయిపోతుందండి. ఎవరైనా చేసేసుకోవచ్చు దీన్ని అయితే. ఈజీ ప్రాసెస్ అండి, అంత పెద్ద పని పట్టేది ఏమీ అవ్వదు. మనం బయట ఫుడ్ తినే బదులు ఇలాంటి మనం ఇంట్లో చిన్న సింపుల్ సింపుల్గా చేసుకుంటే, అది మిల్క్ ప్రోడక్ట్ కాబట్టి మిల్క్తో చేసుకుంటాం, బెల్లం కూడా హెల్త్కి మంచిది కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.